సో ఇలాగ చూసుకుంటే అధ్యక్ష చౌదరి ఆన్ ఎక్స్ అని ఉంటుంది అతని వెంకటరామరెడ్డి అంటే ఇలాగ చూసుకుంటే హ్యాండిల్ అంటే చాలామంది ఒరిజినల్ నేమ్స్ పక్కన పెట్టి వాళ్ళు వేరే వేరేగా కులాలు మార్చేసుకొని కొంతమంది నాయుడు అని పెడతారు కొంతమంది చౌదరి అని పెడతారు కొంతమంది ఇంకా ఇంకేదో పేరు పెడతారు కానీ అసలు పేరు వేరేగా ఉండి కులాలని కూడా సోషల్ మీడియా గురించి డబ్బుల గురించి మార్చేసుకునే పరిస్థితులు ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి వచ్చిన పరిస్థితి ఈ రోజు అధ్యక్ష దాని గురించి వస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు పెయిన్ అధ్యక్ష మీరు ఇంత ఈ నేను మాట్లాడుతున్న మధ్యలోనే మీరు చర్యలు గురించి అడుగుతున్నారంటే మీరంత పెయిన్ పడ్డారు మేమంతా పెయిన్ పడ్డాం కూడా తెలుస్తుంది అధ్యక్ష ఈ రోజు పర్టికులర్ గా సోషల్ మీడియా విషయంలో కేసులు పెట్టేదానికి ఇప్పటి వరకు కేసులు సంబంధించి చాలా మంది ఏమంటారు అంటే అప్పుడు తీసుకెళ్లిపోయారు కదా అప్పుడు చాలా మందిని అరెస్ట్ చేశారు కదా అప్పుడు సిఐడి వాళ్ళు వచ్చి తీసుకెళ్లిపోయారు కదా అని మాట్లాడతారు తీసుకెళ్ళిన దగ్గర ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చిన తీసుకొచ్చి లోపల కూర్చోబెట్టి ఇంటికి వచ్చిన పరిస్థితి చా అలాగని లేదు అలాగని కోర్టుకి వెళ్తే కోర్టులు కూడా ముట్టికాయలు పెట్టిన పరిస్థితి ఈరోజు మేము దాని మీద చాలా కూలంకషంగా చాలా క్లియర్గా దాని మీద ఒక అధ్యయనం చేస్తున్నాం అధ్యక్ష ఈరోజు ఎందుకనంటే మొన్న నిన్నగాక మొన్న గౌరవ్ లోకేష్ గారు లండన్ వెళ్ళారు లండన్ వెళ్తే ఆ లండన్ వెళ్ళిన దగ్గర అక్కడికి వెళ్ళి సార్ ఫ్యామిలీ ఫ్యామిలీతో ట్రిప్ వెళ్తే అక్కడ ఇష్టానుసారంగా నీచాతి నీచంగా మాట్లాడే పరిస్థితి ఇప్పుడు నేను ఏమంటా ఉంటే అధ్యక్ష ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి మేమందరం ఏంటంటే మనందరం కూడా పొలిటికల్గా బయటకు వచ్చాం కాబట్టి ఒకడు తిడతాడు ఒకడు తిడ ఇంకొక రకంగా కొడతాడో తిడతాడో బూతులు మాట్లాడతాడో మనం పడతాం మన కడుపును పుట్టిన పాపానికి మన పిల్లలు కూడా అది ఆ రకంగా బాధపడాల్సిన అవసరం ఉందా అధ్యక్ష లాస్ట్ టైం ఎందుకంటే అధ్యక్ష పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన ఒక హీరో ఆయన ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటారు ఒక హీరో ఆయన ఆ హీరో టెండెన్సీ ఉన్నా కూడా బయటకు వచ్చి రోజు ప్రజాస్వామ్యంలో ఉండి డిప్యూటీ సీఎంగా ఉన్న వ్యక్తి గురించి నీచాతి నీచంగా మాట్లాడినా కూడా ఈరోజు సోషల్ మీడియా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నా కూడా మీకు కాముగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది బికాజ్ మీకు కాముగా ఉంటున్నామంటే మేమేమి చేత కాక కాదు చేయలేక కాడా కాదు అధ్యక్ష దయచేసి దీని మీద చట్టాలని కూడా కొంచెం సవరించుకోవాల్సిన అవసరం ఉంది అసెంబ్లీలో కూడా కొన్ని చట్టాలను తీసుకురావాల్సిన అవసరం ఉంది దాన్ని బేస్ చేసుకునే ప్రత్యేకంగా ఈరోజు మన సబ్ కమిటీ కూడా మంత్రుల సబ్ కమిటీ కూడా మొన్న కేబినెట్ మీటింగ్ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక సబ్ కమిటీని కూడా వేస్తున్నారు అందులో నేను అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు అదేవిధంగా సత్యకుమార్ సత్యకుమార్ యాదవ్ గారు మన పార్దసారథి గారు ఒక సభ్యులుగా కూడా పెట్టున్నారు వీళ్ళతో ఒక సోషల్ మీడియా మీద అదేవిధంగా సైబర్ క్రైమ్ మీద అంటే సోషల్ మీడియా మనం ఎంత అంటే ఎక్కువగా మనం దీని మీద దృష్టి పెట్టాలో సైబర్ క్రైమ్ మీద కూడా అంతే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇందాక కొంతమంది సభ్యులు నాతో చెప్పారు ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ విపరీతంగా ఉన్నాయి అండ్ అంతవరకు అది కాదు అధ్యక్ష ఇప్పుడు నేనే ఉన్నాను నా దగ్గరికి రోజుకొచ్చిన ఒక పది గ్రీవెన్సెస్లో ఆరు గ్రీవెన్సులు ఫైనాన్షియల్ ఫ్రాడ్ మేము పలానా వ్యక్తికి డబ్బులు ఇచ్చామో తిరిగి మాకు ఇవ్వట్లేదు లేదు అంటే ఒక లోన్ యాప్స్ లేకపోతే వాళ్ళు ఇంతకుముందు మేము చాలా ఎక్కువ డబ్బులు క్రిప్టో కరెన్సీ జస్ట్ లైక్ దట్ అలాంటి ఇష్యూస్ అన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చి దాని మీద కూడా ఏం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ఫినాన్షియల్ ఫ్రాడ్స్ సైబర్ క్రైమ్ అదేవిధంగా సోషల్ మీడియా వాటి మీద కూడా ఈరోజు ప్రత్యేకంగా ఒక విభాగాన్ని ఏర్పాటు చేసి ఈరోజు ఏదైతే సబ్ కమిటీ ఉందో సబ్ కమిటీ మేము కలిసి కూర్చొని లీగల్ పాయింట్లో కూడా ఆలోచన చేసుకొని దీని మీద ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకురావడానికి ఈరోజు మా మేము ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష దానికి అందరూ కూడా సపోర్ట్ చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలోని వాళ్ళు పెట్టే పోస్టులే కాదు అధ్యక్ష వాళ్ళు మాట్లాడుతున్న ఎలాగ వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తున్నారంటే అధ్యక్ష ఈ మధ్యకాలంలో ఒక ఒకటి పెరిగింది అధ్యక్ష వీళ్ళ విషయం ఏంటంటే మీకు కూడా చెప్పాలి అధ్యక్ష అంటే ప్రజలకు అవగాహన కల్పిస్తారని చెప్పి నేను చెప్తాను అధ్యక్ష రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న యూరియా పేరిట యూరియా గురించి కావాలని రాద్దాంతం చేసి ఒక పోస్ట్ పెట్టింది అధ్యక్ష అందులో ఏంటి యూరియా అమ్మకాల్లో భారీ స్కాము కృత్రిమ కొరత సృష్టించి బ్లాక్లో అధిక ధరకు యూరియా అని చెప్పి ఒక పోస్ట్ వేసి ఆ రోజు అక్కడ పెట్టింది అధ్యక్ష దీనికి ప్రత్యేకంగా నేనే తిరిగి ట్వీట్ పెట్టాను నీ దగ్గర ఆధారాలు ఏమైనా ఉంటే తీసుకెళ్ళాలని మేము చర్యలు తీసుకుంటాం అంటే ఒకడు కూడా సమాధానం చెప్పే పరిస్థితి కనిపించలేదు రీసెంట్గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష చలపతి చౌదరి అని అడుగు చౌదరి కాదు అధ్యక్ష రెడ్డే ఈ బాబు కూడా రెడ్డే కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి ఎందుకంటే గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి మన సభ్యులకు కూడా తెలియజేయాలండి తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక నలభై రోజులు హాస్పిటల్లో ఉంటే రెండు లక్షల దాకా బిల్స్ అయ్యాయంట ఆ బిల్స్ తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే ఒక లక్ష తీసుకొని రా సంతకం పెడతానన్నాడంట నిజంగా దమ్మున్నవాడు ఆ ఎమ్మెల్యే ఎవరు రాయాలి కదా అధ్యక్ష నిజంగా దమ్మున్నా కూడా ఆ ఎవరది సారీ ఈ లాంగ్వేజ్ ఉపయోగించకూడదు వాళ్ళకి నిజంగా నిజాలు ఉంటే వాళ్ళ దగ్గర ఏ ఎవరు ఆ సీఎం రిలీఫ్ అండ్ అని మాట్లాడాలి కదా అధ్యక్ష మొన్నటికి మొన్న గౌరవ లోకేష్ గారు వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ నేను నా కష్టాల్లో ఉన్నాను నన్ను ఆదుకోండి అని ఒక ట్విట్టర్లో పోస్ట్ పెడితే దానికి స్పందించి ఆ రోజు అతనికి సాయం చేసిన పరిస్థితి అధ్యక్ష అటువంటిది మన ఎమ్మెల్యే ఎలా చేస్తున్నారని ఒక రాంగ్ పర్సెప్షన్ క్రియేట్ చేయడానికి పబ్లిక్ లోకి ఇలాంటివి తీసుకెళ్లే పరిస్థితి అధ్యక్ష ఆ నెరేషన్ కూడా చూడండి అధ్యక్ష ఇంకోటి ఒక అద్భుతమైన నరేషన్ మళ్ళీ ఇతని అంటే ఒక మా మంత్రి గారు కూడా ఉన్నారు విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా ఉన్నారు మా మంత్రి గారే వినాలి మంత్రి గారు మీ గురించి చిన్న విషయం నా స్వానుభవం కూడా ఈ సందర్భంగా చెప్పాలి ఎందుకంటే ఇది ఒక గా వీళ్ళు చేస్తూ ఉంటారు నాకు ఒక సమయంలో అయితే ఒక టైం రోజుకు అటు పీరియడ్ మారుతూ ఉంటుంది వేరియస్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చి రికార్డెడ్గా అసలు తెలుగులో ఉన్న బూతులన్నీ ఇంకా కుటుంబాలు చాలా జనరేషన్స్ ఫ్యూచర్ జనరేషన్స్ పాస్ట్ జనరేషన్స్ నుంచి అలా అంటే తెలుగులో మా మాట్లాడటానికి వీలు బూతులు వరుసగా ఒక ఆర్గనైజర్గా ఒక మెసేజ్ నొక్కేస్తే ఇంకోటి ఇంకోటి అలాగే ఒక వన్ అవర్ పాటు వస్తుందండి అలాగే ఒక ఆర్గనైజ్డ్ ఇటువంటి క్రిమినల్ గ్యాంగ్ ఉంది నేను ఇంకోటి అదే సార్ నేను చెప్తాను సార్ సార్ ఇంకోటి సార్ ఒకసారి అంటే సార్ చెప్పింది కరెక్ట్ దాని మీద కూడా ఒకసారి టెక్నాలజీని బేస్ చేసుకొని ఆ లింకులు అందా ఆ లింకులు బట్టి తీయబట్టే ఈ ఎవరు ఈ పోస్ట్ ఏంటి వాడు వెనక ఉన్న ఆరిజన్ ఏంటి అన్నది ఈరోజు మన పోలీసులు కూడా గ్రహించుకునే పరిస్థితి ఉంది ఆర్పి అని ఇంకొక అతను ఉన్నాడు అధ్యక్ష ఒకసారి మీరు అన్నట్టుగా ఆర్గనైజింగ్ క్రైమ్ సీరియస్గా మేమందరం బాధితులమే ఒక్కొక్క రోజు ఇక్కడ అసెంబ్లీలో జరిగిన ప్రొసీడింగ్స్ని కూడా రాంగ్ ట్రాక్ పట్టించేసి దుర్మార్గంగా తిట్టి బూతులు తిట్టడం వయసును కూడా లెక్క చేయకుండా వస్తుంది దీనికి వైఎస్ఆర్ పార్టీ అధినాయకత్వం ఆశీర్వచనాలు ఉన్నాయి నిన్న వాళ్ళ మీటింగ్లో పెట్టేసి ప్రత్యేకించి ఒక ఛానల్స్ ఏర్పాటు చేసి ఏ విధంగా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయాలి తప్పుడు ప్రచారం చేయాలి గోబెల్స్ ప్రచారం చేయాలి అని ఒక క్లాసులు తీసుకున్నారు ఇవన్నీ కూడా ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ మీద యాక్షన్ తీసుకోకపోతే ఇది జరగదు బిహైండ్ ద స్క్రీన్ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు పేరు ఎత్తున్నాను కాదు సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సారథ్యంలో జరుగుతూ ఉంది ఒక మూడు నాలుగు వందల మంది హైర్ గోండాస్ని పెట్టినట్టు పెట్టి మన మీద దాడులు చేస్తా ఉన్నారు దాని మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది సీరియస్గా సార్ యాక్చువల్గా దీని మీద చాలా డీటెయిల్డ్ స్టడీ చేశాం సార్ మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు అందరం కలిపి దాన్ని బట్టి ఒక్కొక్కటి కూడా మేము బయటకు తీసుకొస్తున్నాం నిజంగా మీరు ఆర్గనైజర్ క్రైమ్ అని చెప్పినందుకు నేను ఎందుకంటే పర్టికులర్గా కొన్ని కొన్ని చదవాల్సి వస్తుంది చాలామంది ఏమనుకుంటారంటే నిజమేనేమో అనుకుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో మనమే నిజమేమేమో అనుకునే పరిస్థితి రీసెంట్గా డీప్ ఫేక్ని బేస్ చేసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు రైతులు ఏదో తిట్టారన్నట్టుగా ఒక ఒక ఆడియో వీడియో రిలీజ్ చేశారు చేసే వీడియోని రిలీజ్ చేశారు వీడియో రిలీజ్ చేస్తే చాలా మంది మీకు మీకు పంపించుంటారు నాకు పంపించినట్టే సార్ నిజంగా మాట దొరలేరా సార్ నిజంగా అన్నారా అంటే మనకే ఒక డౌట్ క్రియేట్ చేసేటట్టుగా వాళ్ళు రెడీ చేస్తున్నారు కానీ తర్వాత మనం వెంటనే ఎలర్ట్ అయ్యి సార్ అసలు ఏం మాట్లాడారు వీళ్ళు ఎలా క్రియేట్ చేశారని చూపించుకొని వాళ్ళ మీద కేసులు పెట్టుకునే పరిస్థితి వచ్చింది వాటితో పాటు కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇందాక సార్ చెప్పినట్టుగా బుజ్జి చౌదరి గారు చెప్పినట్టుగా వాళ్ళు బయటికి కనిపించరు ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తారు వాళ్ళు ఏంటంటే బియాయిండ్ ద స్క్రీన్ ఉంటారు ఫ్రెండ్ ఆఫ్ కొంతమంది ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక వంద వంద హ్యాండిల్స్ నుంచి ఒకడే మెయింటైన్ చేస్తారు వాడు ఎలా మాట్లాడతాడంటే ఇంకో గంటలో బేబీ డెలివరీ ఉంది ఆపరేషన్ థియేటర్లో కరెంట్ లేదు ఉదయం అనగా కరెంట్ పోయింది బెజవాడలో ఇంకా రాలేదు తొమ్మిది నెలలు వెయిట్ బే వెయిట్ బేబీకి ఏమైనా అయితే ఇక నేను చచ్చిపోవాల్సిందే ప్లీజ్ సార్ కరెంట్ వచ్చేలా చూడండి ఇది ఒకటి పెడతాడు ఒక పోస్టింగ్ పెడతాడు ఇంకొకడు అంటాడు ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది అది చలపతి చౌదరి ఇందాక చదివాను కదా ఒక రెడ్డి ఆ రెడ్డి పెట్టిన పోస్ట్ అనమాట ఇంకో ముప్పై నిమిషాల్లో ఇంటర్వ్యూ ఉంది ఉదయం అనగా కరెంటు పోయింది గుంటూరులో ఇంకా రాలేదు ఎనిమిది నెలలు వెయిట్ చేస్తే ఒక ఇంటర్వ్యూ షెడ్యూల్ అయింది ఈ జాబ్ కూడా రాకపోతే మా కుటుంబం రోడ్డున పడుద్ది ప్లీజ్ నారా లోకేష్ గారు సార్ కరెంట్ వచ్చేలా చూడండి ఈ మంచి ప్రభుత్వంలో మాలాంటి యువత పరిస్థితి అంతేనా మీరు ఇస్తానని ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇవ్వకపోగా కరెంటు పొందుతాలు ఏంటి సార్ అంటే నేను ఎందుకు చెప్తున్నారంటే నిజంగా ఈ నెరేషన్ చూసి ఒక నిమిషం ఆగి మనం చదువుతాం అది నిజమేమేనేమో అని మనలాంటి వాళ్ళకి మాక్సిమం పొలిటికల్గా కొంచెం గా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది కానీ సామాన్యాలి ప్రజల పరిస్థితి ఏంటంటే నిజంగా అక్కడ అలా అయిందేమో అయ్యో పాపం అంటే వాళ్ళు ఏం చేస్తారంటే గ్రౌండ్ ప్రిపేర్ చేస్తారనమాట ఈ ఫేక్ తోని ఫేక్ ప్రచారాలతోని మీరు మొన్న చూసారు జగన్మోహన్ రెడ్డి ఒక ఒక పరామర్శలకు ఎవరో ఏ పరామర్శలకు వెళ్తాడో మీకు తెలుసు ఒక గాంజా బ్యాచ్ దగ్గర పరామర్శ